అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు మధురై మీనాక్షిదేవి కోవెల గురించి కొంత సమాచారాన్ని సేకరించాను. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అందరూ కూడాను వినండి. తెలియని వారికి తెలుస్తుంది, తెలిసిన వారికి అవును కదా ఇది అని అనిపిస్తుంది కదా. మేము వెళ్ళాము మధురై, కానీ అంతా ఏమీ గుర్తులేదు, కొంచెమే గుర్తుంది. ఆ తర్వాత అన్నీ చదివిన మూలంగానే తెలుస్తున్నాయి. అప్పుడు మేము మధురై వెళ్ళింది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, ఇరవై ఎస్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళాము. టూ థౌజండ్ వన్లో టూ థౌజండ్ వన్లో వెళ్ళాము, టూలో. అందుకని అంతా గుర్తు, అప్పటికంతా తెలియదు నాకు అసలు సమాచారం తెలియకుండానే వెళ్ళి చూసొచ్చేయటం అయిపోయింది. ఇప్పుడు ఇది తెలుసుకుంటే కనుక చాలాను ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట పూర్తిగాను. మధురై మీనాక్షిదేవి కోవెల. మీనాక్షి మీనాక్షి అంటే మీనముల వంటి కన్నులు కలిగినది. మీనాలు నిద్రపోవు. శక్తి రూపమైన మీనాక్షిదేవి తన కంటి రెప్పలు మూసుకున్న మరుక్షణమే ఈ అండపిండ బ్రహ్మాండంలోని చరాచరాలన్నీ నశిస్తాయట. శక్తి రూపమైన మీనాక్షిదేవి కంటి రెప్పలు మూసుకున్న మరుక్షణమే ఈ అండపిండ బ్రహ్మాండాల్లోని చరాచరాలన్నీ, చరాలు అచరాలు అన్నీ కూడా నశిస్తాయట. అటువంటి దుస్థితి ఈ లోకానికి ఏర్పడకుండా ఉండటం కోసం మీనాక్షిదేవి కంటిరెప్ప మూయకుండా సకల ప్రపంచాన్ని కాపాడుతున్నది. మీనాక్షిదేవి యొక్క మహిమ చూడండి. మధురై నగర అధిదేవత మీనాక్షిదేవి. ఆ దేవత రెప్ప వేయకుండా కాపాడుతూ ఉండటం వలనే మధురై ప్రజలు రాత్రనక పగలనక కష్టపడి పనిచేస్తారు. మధురైని నిద్రపోని నగరంగా పిలుస్తారు. అత్యంత ఆశ్చర్యకరమైన ఆధ్యాత్మిక అద్భుతాలతో నిండి ఉన్న ఆలయంగా మధురం మీనాక్షి మధురై మీనాక్షిదేవి ఆలయం ప్రఖ్య ప్రఖ్యాతిగాంచింది. ఇది చాలామందికి తెలుసు కదా. సౌత్ టూర్లో కూడాను భాగంగా చాలామంది మా ఏజ్ వాళ్ళు చూసేసే ఉంటారు. ఈ రోజుల్లో ఇంకా చిన్నవాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. మేమైతే బాధ్యతలన్నీ అయిపోయాకను అప్పుడు వెళ్ళాము. ఈ ఆలయం పదిహేడు ఎకరాల స్థలంలో ఈ బ్రహ్మాండమైన ఆలయం నిర్మించబడి నిర్మించబడింది. ఈ ఆలయం ఆది కాలంలోనే ఇంద్రునిచే నిర్మించబడింది. వృత్తాసురుని వధించిన ఇంద్రునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకున్నది. ఆ దోషం నుండి విముక్తి పొందటానికి ఇంద్రుడు కదంబవనంగా ఉన్న ఈ దివ్య స్థ స్థలంలో వెలసిన స్వయంభూ సుందరేశ్వరిని పూజించి తరించాడు ఇంద్రుడట. ఇంద్రుడే ఈ దేవాలయాన్ని నిర్మించినట్లుగా తిరువిళయాడల్ పురాణం తెలియపరుస్తోంది.
మలయధ్వజుడనే మహారాజు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేశాడు. మలయధ్వజుని భార్య అయిన కాంచనమాల అంబికాకి పరమభక్తురాలు. పూర్వజన్మలో అంబికనే తన పుత్రికగా కావాలని కోరుకుంది. ఆవిడ కోరికను తీర్చటానికి అంబిక ఆ యాగగుండము నుండి మూడు సంవత్సరాల బాలికగా ఆవిర్భవించింది. అప్పుడు కాంచనమాలకి పోయిన జన్మలో శ్యామలాంబిక తనకు ఇచ్చిన మాట గుర్తుకు వచ్చింది. వరప్రసాదంగా లభించిన ఆ పుత్రికకు శ్యామల అనే పేరుతో అపురూపంగా పెంచారు. కొడుకే లేని కారణంగా ఆ పుత్రికనే పుత్రుడిగా భావించి సకల శాస్త్రములు విద్యలు నేర్పించారు. ఆ బాలిక యవ్వనవతి అయింది శ్యామల. తమ పుత్రిక అతిశయంగా మూడు వక్షోజాలు కలిగి ఉండటం చూసి కాంచనమాల దిగ్భ్రాంతి చెందింది. భగవంతుడిచ్చిన సంతాన సంపద అందుకే పుత్రికగా జన్మించిందని సంతోషిస్తున్న తరుణంలో ఈ విపరీతం ఏమిటా అని భార్యాభర్తలిద్దరూ చింతిస్తూ ఉండగా ఒక అశరీరవాణి వినిపించింది. రాజా, విచారించకండి. ఎప్పుడైతే మీ పుత్రిక తన కాబోయే భర్తను చూస్తుందో అప్పుడు మూడవ స్థానం మాయమైపోతుందని పలికింది. ఎవరు? ఆకాశవాణి. తమ చింత తీరినందుకు ఆ భార్యాభర్తలు ఇద్దరూ సంతోషించారు. మలయధ్వజుడు తన తదనంతరం మీనాక్షిని పాండ్యరాజ్యానికి రాణిని చేశాడు. మీనాక్షి అంటే శ్యామల, అసలు పేరు శ్యామల. ఎంతో బాధ్యతగా కంటికి రెప్పవేయకుండా తన ప్రజలను మధురైని కాపాడుతూ రాజ్యం చేసినందున ఆమెను మీనాక్షి అనే పేరుతో ప్రజలంతా పిలుచుకోవటం మొదలుపెట్టారు. అదనమాట శ్యామల అనే పేరు మీనాక్షిగా మారింది. కంటికి కన్ కనురెప్ప వేయకుండా ప్రజల్ని దేశాన్ని కాపాడినందుకు శ్యామల శ్యామలాదేవి మీనాక్షిగా మారింది. ఆ తర్వాత శ్యామల అని పెట్టిన పేరు మీనాక్షిదేవిగా మారిపోయింది. మీనాక్షి స్త్రీయే అయినా కూడా ఎంతో దక్షతతో సమర్థవంతంగా పురుషులకు సమానంగా ప్రజారంజకంగా రాజ్యపాలన చేసింది. ఈనాటికి తమిళనాడులో గృహిణి ఆధిక్యత ఉన్న ఇంటిని మధురై అని కీర్తించి చెప్తున్నారంటే మీనాక్షిదేవి పరిపాలన ఎంత విశిష్టంగా ఉండేదో అర్థమవుతుంది. ఇది తమిళియన్స్కి అయితే తెలుస్తుంది, నాకైతే అసలు తెలీదు. తమిళనాడులో గృహిణి ఆధిక్యత ఉన్న ఇంటిని మధురై అని కీర్తించి చెప్తారట. తల్లిదండ్రుల మరణానికి ముందే చాలా చిన్న వయసులోనే పాండ్యరాజ్యాన్ని ఏలింది శ్యామల. భూలోకంలోని రాజులెందరితోనూ పోరాడి విజయం పొందింది. దేవతలు కూడా మీనాక్షి శక్తి సామర్థ్యాలకు తల వంచారు. చివరికి దేవతల తరఫున వచ్చిన ఈశ్వరుని కూడా మీనాక్షి ఎదిరించింది. శివుని చూడగానే ఆమె యొక్క మూడవ స్థానం మాయమైపోయింది.
మీనాక్షి సుందరేశ్వర రూపంలో ఉన్న పరమేశ్వరుని వరించింది. మీనాక్షిదేవి సుందరేశ్వర రూపంలో ఉన్న పరమేశ్వరుని వరించిందట. తరువాత మీనాక్షి సుందరేశ్వరుల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. మహారాజుగా సుందరేశ్వరుడు, మహారాణిగా మీనాక్షిదేవి అనుగ్రహించిన స్థలమే మదురై పట్టణం. ఈ సంఘటనలన్నీ దృశ్యాలుగాను అష్టశక్తి మండపంలో వర్ణ చిత్రాలుగాను చిత్రీ చిత్రీకరించబడి ఉన్నాయి. మేము వెళ్ళాము కానీ మొత్తం టూరు గ్రూప్ కలిసి వెళ్ళాము. అంత తీరుబడి కూడా లేకపోయింది. గబగబా గబగబా అన్నీ చూసేసుకోవటం అయిపోయింది. అప్పుడు అనుకున్నాం, ఇలా కాదు, ఎప్పుడైనా ఎక్కడికైనా ఒకటి కానీ రెండు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఉండి ప్రశాంతంగా చూడాలి అని. అది జరగనే లేదు మాకు. మధురై మీనాక్షి దేవాలయంలో ఆగమశాస్త్రముల ప్రకారం అష్టకాల పూజలు జరుగుతాయి. ఆ గుళ్ళో జరిగే పూజల వివరాలు: ప్రతి నెల ఎన్నో రకాల ఉత్సవాలు జరగడమే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. అందులో ముఖ్యంగా చెప్పబడేది చిత్తిర తిరువిళ. ఈ ఉత్సవం చైత్రమాసం శుక్లపక్షంలో తొమ్మిది రోజుల పాటు ఎంతో ఘనంగా జరుగుతుంది. మొదటి రోజు ధ్వజారోహణ, తర్వాత ప్రతిరోజు మీనాక్షి సుందరేశ్వరులను పలు వాహనాల మీద ఊరేగిస్తారు. ఎనిమిదవ రోజు మీనాక్షిదేవికి పట్టాభిషేకం. ఆ రోజు సాయంకాలం అమ్మవారి సన్నిధిలోని ఉత్సవ విగ్రహానికి పట్టు వస్త్రాలు, ఆభరణాలు ధరింపచేస్తారు. మహారాణులు ధరించే కిరీటాన్ని అలంకరిస్తారు. నివేదన చేసి పూజలు చేస్తారు. తర్వాత ఆలయ ధర్మకర్తలు, అర్చకులు, శివాచార్యుల వారు సుందరేశ్వరుల సన్నిధికి వెళ్తారు. స్వామి సన్నిధిలో స్వామి సన్నిధిలోని నవరత్న ఖచ్చితమైన రాజదండాన్ని మేళతాళాలతో తీసుకుని వచ్చి అమ్మవ అమ్మవారి ఉత్సాహ విగ్రహం ముందు పెడతారు. ఇవన్నీని ఎంత బాగా ఉంటాయో కదా, సినిమాల్లో చూస్తాము. నేను సినిమా చూశాను కానీ గుర్తు రావట్లేదు. ఇదే అమ్మవారి పట్టాభిషేక మహోత్సవం. ఆ రోజు నుండి నాలుగు మాసాలు అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం మాసాలు మీనాక్షిదేవి పరిపాలనగా చెప్తారు. స్వామి సన్నిధిలోని నవరత్న ఖచ్చితమైన రాజదండాన్ని మేళతాళాలతో తెచ్చి అమ్మవారి ఉత్సవ విగ్రహం ముందు పెడతారట. ఇంకా అప్పటి నుంచి అమ్మవారు ఆ రాజ్యపాలన చేస్తున్నట్టుగా భావిస్తారన్నమాట. శ్రావణమాసం మూలా నక్షత్రం నాడు సుందరేశ్వర స్వామి పట్టాభిషేకం జరుపుతారు. అదే నెలలో అంటే శ్రావణమాసంలోని తొమ్మిదవ రోజున మీనాక్షి సుందరేశ్వరుల వివాహ మహోత్సవాన్ని కన్నుల పండుగగా మహావైభవంగా జరుపుతారు.
స్వస్తి. ఇదండి నేను సేకరించిన సమాచారం. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. పూర్తిగాను మనం ఈ ఇలాగ చదవటం, కళ్ళతోటి చూసి చదవటంతో కొంచెం మనసులోనూ బాగా హత్తుకుపోతాయి. ఒక్కసారి చదివింది మనం కళ్ళతో చూసి బాగాను ఎన్నోసార్లు మనం విన్నదానికి సమానం అవుతుందట. విన్నది వేరు, మనం అంతాను చరిత్ర మన కళ్ళతోటి చూసి నోటితో చదివింది వేరు, మనసుకు హత్తుకోవటానికి, మన మనసులో గుర్తుండిపోవటానికి చాలా నాకు ఆనందంగాను ఆశ్చర్యంగా కూడా ఉంది ఈ సమాచారాలన్నీ. మీరు కూడాను వింటారని నేను ఇలాగా చదువుకుని నాకు నా మన నేను చదువుకుని ఊరుకోకుండాను నా ఛానల్లో పెట్టుకుంటున్నాను తెలియని వారి కోసమని. Okay, thank you, thank you to all of my viewers, friends, relatives and all of my subscribers also for watching all of my videos. అందరికీ, నా వీడియోలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు నేను తెలియచేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంటుంది నాకు మీరందరూ ఇలాగా వింటున్నారు, చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది అయితే ప్రతి వీడియోకి కామెంట్ పెడుతున్నారు. అటువంటి వారిలో నా క్లాస్మేటు రామ్ ప్రసాద్ ఒకరు. ఆయన అయితే చాలా చాలా ఉత్సాహపరుస్తున్నారు. ఆయన కామెంట్స్ అన్నీ కూడా నాకు బూస్టింగ్గా ఉంటున్నాయి. Ram Prasad, really thank you so much to you for every comment. Thank you, thank you to you all.